హే, నీకు మరిన్ని ఎక్కువ ఆర్డర్లు కావాలా? నేను చెప్పేది అర్థం చేసుకో. మీతో చాట్ చేసే ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేయట్లేదు కదా? ఇప్పుడు చేస్తారు.
నమస్తే, ఆన్‌లైన్ సెల్లర్స్ అందరికీ స్వాగతం. ఈరోజు మనం AI keyboard app ఆన్‌లైన్ అమ్మకాలను ఎలా పెంచుతుందో చూద్దాం. ఈ వీడియో మీ బిజినెస్కి కొత్త వేగాన్ని ఇస్తుంది. ఈ వీడియోలో AI keyboard app ఆన్‌లైన్ సెల్లర్స్కి ఎలా ఉపయోగపడుతుందో, వారి అమ్మకాలు ఎలా పెరుగుతాయో వివరంగా చూద్దాం. తప్పులు లేని మెసేజ్ల నుండి వేగవంతమైన సమాధానాల వరకు ఇది మీ బిజినెస్ను ఎలా మారుస్తుందో తెలుసుకుందాం. మొదటగా ప్రొఫెషనల్ మెసేజెస్. చాలామంది ఆన్‌లైన్ సెల్లర్స్ వాట్సాప్లో మెసేజ్ చేసేటప్పుడు ఇంగ్లీష్లో తప్పులు చేస్తుంటారు. ఇది కస్టమర్లలో నమ్మకాన్ని తగ్గిస్తుంది. గ్రామర్ కరెక్షన్ ఫీచర్తో మీరు పంపే ప్రతి మెసేజ్ స్పష్టంగా, ప్రొఫెషనల్గా ఉంటుంది. ప్రొఫెషనల్ రిప్లైస్ కస్టమర్ల నుండి ఎక్కువ నమ్మకాన్ని, ఎక్కువ అమ్మకాలను తెస్తాయి. గ్రామర్ కరెక్షన్ వల్ల కస్టమర్లకు మీపై ఎక్కువ నమ్మకం కలుగుతుంది. ఇది మీ అమ్మకాలను నేరుగా ప్రభావితం చేస్తుంది. తరువాత ఫాస్టర్ చాట్ కంప్లీషన్ గురించి చూద్దాం. స్వైప్ టైపింగ్ ఫీచర్తో మీరు చాలా వేగంగా టైప్ చేయగలరు. దీనివల్ల మీరు తక్కువ సమయంలో ఎక్కువ కస్టమర్లతో మాట్లాడగలరు. ఎక్కువ సంభాషణలు అంటే ఎక్కువ ఆర్డర్లు క్లోజ్ అవ్వడం. మూడవది AI రిప్లై. కస్టమర్ ఏ ప్రశ్న అడిగినా AI తక్షణమే ఒక పర్ఫెక్ట్, రెడీ టు సెండ్ రిప్లైని ఇస్తుంది. మీరు ఒక్క క్లిక్తో పంపేయొచ్చు. త్వరిత ప్రతిస్పందనలు కస్టమర్లు త్వరగా ఆర్డర్లను నిర్ధారించడానికి సహాయపడతాయి. ఆలస్యం లేకుండా వెంటనే సమాధానాలు పంపవచ్చు. నాలుగవది టోన్ అడ్జస్ట్‌మెంట్. కస్టమర్ కోపంగా ఉన్నప్పుడు మీరు మర్యాదగా సమాధానం ఇవ్వాలి. ఒక ఆఫర్ పంపినప్పుడు మీరు ఉత్సాహంగా ఉండే టోన్ ఉపయోగించవచ్చు. AI కీబోర్డ్ టోన్ను సెకన్లలో మార్చడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది, కస్టమర్ మూడ్కు సరిపోయేలా. ఇది కమ్యూనికేషన్ను మరింత సమర్థవంతంగా చేస్తుంది. ఐదవది అట్రాక్టివ్ ప్రొడక్ట్ డిస్క్రిప్షన్స్. మీరు "ఈ డ్రెస్ 499 మాత్రమే" అని టైప్ చేస్తే, AI దాన్ని మార్చి ఆకర్షణీయమైన డిస్క్రిప్షన్గా మార్చుతుంది. AI స్వయంచాలకంగా దీన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తుంది. ఈ రకమైన లైన్లు కస్టమర్లను కొనుగోలు చేయడానికి మరింత ఆసక్తిని కలిగిస్తాయి. ఆరవది మల్టీ-లాంగ్వేజ్ సపోర్ట్. మీకు ఇంగ్లీష్ రాకపోయినా మీరు ఇంకా కస్టమర్లతో ఇంగ్లీష్లో చాట్ చేయగలరు. మీ స్వంత భాషలో టైప్ చేయండి. AI దాన్ని తక్షణమే ఇంగ్లీష్లోకి అనువదిస్తుంది. ఇది ఇతర రాష్ట్రాలు లేదా దేశాల నుండి కస్టమర్లకు అమ్మడానికి మీకు సహాయపడుతుంది. ఏడవది రెడీమేడ్ రిప్లైస్. ఇది అందుబాటులో ఉందా లేదా ఎంత వంటి సాధారణ ప్రశ్నలకు మీరు రెడీ టెంప్లేట్లను ఉపయోగించవచ్చు. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది మరియు కస్టమర్లు ఎక్కువసేపు వేచి ఉండకుండా చేస్తుంది. కస్టమర్ సంతృప్తికి ఇది చాలా ముఖ్యం. ఎనిమిదవది ప్రొఫెషనల్ క్యాప్షన్స్. మీరు ఒక ఉత్పత్తి ఫోటోను అప్లోడ్ చేస్తే AI ఆకర్షణీయమైన క్యాప్షన్లను సృష్టిస్తుంది. మంచి క్యాప్షన్లు సోషల్ మీడియాలో రీచ్ను పెంచుతాయి. ఇది ఎక్కువ అమ్మకాలకు దారితీస్తుంది. మీ ఉత్పత్తులు మరింత మందికి చేరతాయి.
తొమ్మిదవది, హ్యాపీ కస్టమర్స్ అంటే రిపీట్ ఆర్డర్స్. మీరు వేగంగా, ప్రొఫెషనల్గా, తప్పులు లేకుండా సమాధానమిచ్చినప్పుడు కస్టమర్లు సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉన్న కస్టమర్లు మీ నుండి మళ్లీ కొనుగోలు చేసే అవకాశం ఎక్కువ. ఇది మీ బిజినెస్కి దీర్ఘకాలికంగా చాలా మంచిది. AI కీబోర్డ్తో మీరు ఎక్కువ మంది కస్టమర్లను తక్కువ సమయంలో హ్యాండిల్ చేయగలరు. కస్టమర్ నమ్మకం పెరుగుతుంది, ఆర్డర్ కన్వర్షన్ రేట్లు మెరుగుపడతాయి. చివరి ఫలితం మీ అమ్మకాలలో గణనీయమైన వృద్ధి.
AI keyboard app ఇప్పుడు 30 రోజుల ఉచిత ట్రయల్ని అందిస్తోంది. ఈ అవకాశాన్ని కోల్పోకండి.